Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. Raghavendra స్వామికి ఇష్టమైన ఈ మహాప్రసాదాన్ని, అదేనండి పరిమళ ప్రసాదం అని అంటారు కదా, ఈ బర్ఫీని అయితే ఈరోజు మన ఇంట్లోనే చేశానండి. పిల్లలకు రీసెంట్గా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి కదా, వాళ్ళకు చేసిన స్వీటు ఇదేనండి. పిల్లలిద్దరికీ కూడా మంచి పర్సంటేజ్తో మార్కులు అయితే వచ్చాయండి. అందుకనే నేనైతే ఈ స్వీట్ ప్రిపేర్ చేశాను. మీలో ఎంతమందికి ఈ పరిమళ ప్రసాదం, అదేనండి మంత్రాలయంలో ఇచ్చే రాఘవేంద్ర స్వామి వారి ప్రసాదం ఇష్టం అనేది తప్పకుండా కమెంట్ చేయండి. దీన్ని చాలా ఈజీగా మన ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా అందరూ కూడా ట్రై చేసి ఎలా కుదిరిందనేది మన కమెంట్ సెక్షన్లో అయితే వచ్చి కమెంట్ చేసి వెళ్ళండి. మన ఇంట్లో అయితే అద్దరిపోయిందండి, రుచి మాత్రం చాలా బాగా కుదిరింది. అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దామా మరి. ముందైతే స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకోవాలి. ఇలా చూస్తున్నారా, ఇది చిరోటి రవ్వ అంటారు, మన సైడ్ అయితే పేణి రవ్వ అంటారండి. భక్షాలు చేసుకోవడానికి ఉపయోగిస్తారు కదా అది. అదైతే ఒక కప్పు వరకు తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నానండి కొంచెం మందంగా ఉండే ప్యాన్లోకి. నెయ్యి కొంచెం కరుగుతూ ఉండంగానే ఈ ఒక కప్పు ఈ చిరోటి రవ్వ, పేడి రవ్వను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. దీన్ని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఇది మనకు వేగుతూ ఉంటేనే ఇల్లంతా కూడా ఒక మంచి వాసన అయితే ఉంటుందని ఉంటుందండి. మనకిప్పుడు ఇలా ఉన్న ఈ రవ్వ కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యి మనకు ఇసుక ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే తయారవుతుందండి. ఇక ఈలోపు మనం దీనికి పాకం అనేది ప్రిపేర్ చేసుకుందాము. మరో స్టవ్ పైన ఒక గిన్నెనైతే ఉంచుకొని దాంట్లోకి ఒక కప్పు చక్కెరని వేసుకుంటూ ఉన్నాను. మీ ఇష్టం అండి, చక్కెరతో వేసుకుంటేనే ఈ స్వీట్ అనేది అచ్చంగా మనకు మంత్రాలయంలో ఇచ్చిన ప్రసాదం లాగానే ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ చక్కెరనే వాడుతూ ఉన్నాను. ఒక కప్పు చక్కెరని తీసుకోవాలి. కప్పు చక్కెరకు కప్పు నీళ్లను తీసుకొని తీగ పాకం వచ్చేంత వరకు కూడా మనము పాకాన్ని మరిగించుకోవాలండి. మరీ ముదురు పాకం వచ్చేంత వరకు ఉండాల్సిన అవసరం ఏమీ లేదండి. ఒక్క తీగ పాకం వస్తే చాలు. అదేనండి వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అంటారు కదా, అలాగా తీగ పాకం వచ్చేంత వరకు కూడా దాన్ని మరిగించుకోవాలి. ఇంకోవైపు ఇది మనకు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఎలాగో లో ఫ్లేమ్లో ఉంచి మనం కలుపుతాం కాబట్టి మనకు చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఒక తీగ పాకం వచ్చేంత వరకు కూడా ఇదే ప్రాసెస్ని కంటిన్యూ అయితే చేయాలి. ఈ చిరోటి రవ్వ లేదా పేణి రవ్వ ఇంట్లో కనుక ఉంటే మనం పిల్లలు అడిగినప్పుడు వెంటనే ఈ స్వీట్ని అయితే చేసేయచ్చండి. లేదా గురువారాలు రాఘవేంద్ర స్వామికి ప్రసాదంగా కూడా ఇది మనం చాలా ఈజీగా చేసేయచ్చు. ఇక రెండు ప్రాసెస్ అయ్యేలోపు మనం ఇక్కడ ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుందాము. మీ ఇంట్లో గనక మైసూర్ పాక్ ప్లేట్స్ ఉంటే వాటిల్లో వేసుకున్నామంటే ఇంకా చక్కగా వస్తాయండి. నేనైతే ఇంట్లోనే గనక ఈ ప్లేట్కి అయితే నెయ్యి రాసేసుకుంటూ ఉన్నాను. మొన్న ఉగాదికి భక్షాల కోసం అని చెప్పి నేనైతే ఈ పేణి రవ్వనైతే తెచ్చుకున్నానండి. భక్షాలు చేయంగా నాకు ఒక కప్పు వరకు ఈ పేణి రవ్వ అయితే మిగిలిపోయింది. అందుకనే ఈ రవ్వను యూజ్ చేసి నేను ఈరోజు అయితే గురువారం అని చెప్పి రాఘవేంద్ర స్వామి కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పిల్లలకు కూడా స్వీట్ ఇవ్వచ్చనే ఉద్దేశంతోనే ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మన వీడియోలు కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మన ఛానల్ నుంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి. రోజు మన వీడియోలను చూడాలి అని మీరు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీరందరూ సపోర్ట్ చేయడం వలన మాలాంటి కొత్త యూట్యూబర్స్కి అయితే ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. మధ్య మధ్యలో చూస్తున్నారు కదా, ఈ విధంగా తీగ పాకం వచ్చేంత వరకు ఇదే ప్రాసెస్ని చేయాలండి. ఇప్పుడైతే నేను కొద్దిగా ఒక్క చిటికెడంటే చిటికెడు పచ్చ కర్పూరాన్ని అయితే వేస్తూ ఉన్నాను. అసలైన చిటుకు ఈ పచ్చ కర్పూరంలోనే ఉందండి. మనకు ప్రసాదాలు చేసేటప్పుడు ఈ పచ్చ కర్పూరాలు వేస్తారు కాబట్టి ప్రసాదాలకు మంచి పరిమళం అనేది ఉంటుంది. తర్వాత నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని కూడా రెడీగా పెట్టుకుంటూ ఉన్నాను. ఇది తీగ పాకం వస్తూనే ఇక ఆరెంజ్ ఫుడ్ కలర్ని ఇందులోకి వేసేసుకొని ఈ పాకాన్ని రవ్వలోకి డైరెక్ట్గా వేసుకోవడమేనండి. అంతే, చాలా సింపుల్గా ఈ స్వీట్ని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే తీగ పాకం అయితే వచ్చేసిందండి. ఇక ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసేస్తూ ఉన్నాను. ఏం లేదండి, రెండు వేళ్ల మధ్యన పాకాన్ని పెట్టుకుంటే ఈ విధంగా అన్నప్పుడు మనకు ఒక తీగ అయితే ఫామ్ అవ్వాలి. అంతే, తీగ పాకం అంటే చాలా ఈజీ. ఇక ఈ పాకాన్ని ఇప్పుడు రవ్వలోకి వేసేసుకుందాము. రవ్వలోకి వేసుకున్న తర్వాత ఓవర్ కుక్ చేసుకోవద్దండి దీన్ని, అంటే ఎక్కువసేపు ఉడికించద్దండి. ఇక కొద్దిసేపు ఇదంతా కూడా రవా పాకము రెండు మిక్స్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక స్పూను ఆయిల్ని వేసుకొని, అంటే నెయ్యిని వేసుకుని ఒకసారి ఇలా కలుపుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయ్యేటప్పుడు మనమైతే ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కట్ చేసుకోవడమేనండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేస్తూ ఉన్నాను. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇలాగా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత అంతా కూడా ఒక వారకనేసి మనము దీన్ని ఎడ్జెస్ అనేది సరి చేసుకోవాలండి. చిన్న ప్లేట్ తీసుకుని ఉంటే బాగుండేది అనిపించింది. ఇక ఎలాగైతేనే దీనికి ఎలాగో నెయ్యి రాసేసాను కదా అని చెప్పి దీన్నే అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ విధంగా మనము సలాకిని యూస్ చేసి ఒక ఎడ్జెస్ అనేటివి ఇట్లా పెట్టేసుకున్నాను. ఇక కొంచెం వేడిగా ఉండంగానే చాకుని తీసుకొని మనకు కావాల్సిన సైజుల్లో అయితే నేను కట్ చేసుకుంటూ ఉన్నాను. మనకు మంత్రాలయంలో మనకు స్క్వేర్ షేపుల్లో ఇస్తారు కదా, నేను దానికోసం అని చెప్పే దీన్ని స్క్వేర్ షేప్లోనే కట్ చేసి ఘాట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక అరగంట గంట మనం అలా వదిలేసామంటే మనకు ఈ స్వీట్ అనేది చక్కగా ఆరిపోతుంది. తర్వాత మనం దీన్ని స్వామికి నైవేద్యం పెట్టేసుకొని ఇక డబ్బాలో స్టోర్ చేసుకొని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేయచ్చండి. మంచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఈ చిరోటి రవ్వ లేదా పేణి రవ్వతో రాఘవేంద్ర స్వామి పరిమళ ప్రసాదాన్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా కుదిరిందనేది మళ్ళీ మన ఛానల్కి వచ్చి కమెంట్ అయితే చేయండి. చూసారా, అరగంట తర్వాత నేను మళ్ళీ ఒకసారి చెక్ చేస్తూ ఉన్నాను. నాకైతే నీట్గా బిళ్ళలు అనేది వచ్చింది. చూసారా, మనకు మంత్రాలయంలో ఏ విధంగా అయితే ఇస్తారో ప్రసాదం సేమ్ అదే రుచితోటి ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
ఇంతేనండి, చక్కటి పరిమళ ప్రసాదాన్ని ఇంట్లోనే తయారు చేసుకొని దేవుడికైతే నివేదించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ వ్రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే అంటూ స్వామివారికి నివేదించుకొని ఇక ప్రసాదాన్ని అయితే ఇంటిల్లిపాది అందరము ఎంజాయ్ చేద్దాము. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా కుదిరిందనేది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఇంకా ఏవైనా వెజిటేరియన్ వంటలు కావాలి అంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుంది మీ సుధక్క. అంతవరకు సెలవు.